హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more video. ఈ రోజు ఈ వీడియోలో మనం ఈ మధ్య కాలంలో ఫాలోవర్స్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, లైక్స్ కోసం, వ్యూస్ కోసం కొంతమంది వింత విచిత్రమైన స్టార్స్ అయితే మన సోషల్ మీడియాలో పుట్టుకొస్తున్నారండి. అలాంటి స్టార్స్ మీకు కూడా చాలా మంది తెలిసే ఉంటారండి. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ ఇద్దరు స్టార్స్ మాత్రం ఈ మధ్య కాలంలో చాలా విపరీతంగా ట్రెండింగ్ లోకి వచ్చిన ఈ ఇద్దరు స్టార్స్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇందులో మొదటిది పీరియడ్ స్టార్. అసలు ఈ పీరియడ్ స్టార్ అంటే ఎవరు, ఈ పీరియడ్ స్టార్ కి ఆ పేరు ఎందుకు వచ్చింది అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇకపోతే లాస్ట్ బట్ not least అనేసి ఒక రోత స్టార్ గురించి ఈ రోజు నేను మాట్లాడబోతున్నానండి. ఇంకెందుకంటే ఆలస్యం, ఇంకా లేట్ చేయకుండా డిలే చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈయన అందరినీ అక్క అక్క అని పిలుస్తుంటే ఎందుకు అనుకున్నానండి. రీసెంట్ టైమ్స్ లో నేను కూడా ఈయన వీడియోస్ కొన్ని అయితే చూశాను. అసలు సృష్టి నుంచి ఆడవాళ్ళకి కొన్ని వచ్చాయన్నమాట. అవి మనం ఏం స్వతహాగా తెచ్చుకునేది కాదు, సృష్టి ఆడవాళ్ళకి ప్రసాదించిన వరాలు లాంటివి. అలాంటివి మనమే అంటే లేడీస్ అయిన మనమే చాలా సీక్రెట్గా ఎవరికీ తెలియకుండా చాలా సెన్సిటివ్గా దాచిపెట్టుకుంటూ ఉన్న విషయాలన్నమాట. అలాంటి ఒక సెన్సిటివ్ టాపిక్ తీసుకొని వచ్చి పెద్ద సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పెట్టేసి ఒకటి కాదు రెండు కాదు, ఒకటి రెండు వీడియోల్లో మాట్లాడితే పర్లేదండి, బాగానే ఉంటుంది. తను ఎన్ని వీడియోలు చేస్తే అన్ని వీడియోల్లో period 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 period. ఏంటండి బాబు ఇది? ఒకసారి అయితే ఈ వీడియో చూడండి.
ఇప్పుడు నీతో సరదాగా నీ పిల్ల నువ్వు ఫిజికల్ గా మూవ్ అవుదామని చెప్పి రమ్మనంగానే సడన్ గా నిన్ను అవాయిడ్ చేస్తుంది, ఇరిటేటింగ్ గా ఫీల్ అవుతుంది అంటే నీ పిల్లకి పీరియడ్స్ అని అర్థం చేసుకో. పీరియడ్స్ అయినా పీరియడ్స్ రాకుండా కంటిన్యూస్ గా 7 days bleeding అవుతుంది బ్రో. పీరియడ్స్ లో ఉంది.
చూస్తారు కదండి, అమ్మాయిలకి పీరియడ్ వచ్చినప్పుడు మూడ్ స్వింగ్స్ ఉంటాయి, అలాగే హెల్త్ కొంచెం బాగుండదు. ఈ అన్ని విషయాలు ఆటోమేటిక్గా ఎదుటి వ్యక్తికి అర్థమైపోతుందండి. అంటే ఇది ఫ్యామిలీలో కావచ్చు, లేదంటే కొలీగ్స్కి కావచ్చు, ఫ్రెండ్స్కి కావచ్చు, ఎవరైనా వాళ్ళ పరిసరాలలో ఉన్న ఎదుటి వ్యక్తికి ఖచ్చితంగా అర్థమైపోతుంది. ఆమెకి పీరియడ్ వచ్చింది, కొంచెం మూడ్ స్వింగ్స్ ఉన్నాయి, హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అన్న విషయం అర్థమైపోతుంది, తెలిసిపోతుంది అనమాట. ఈయనేదో ఈ రోజే వచ్చి ఈయన చెప్తేనే తెలిసింది యువతల వాళ్ళకి అసలు ఆ విషయం, అదొక మ్యాటర్ ఉంది అనేది ఈయన చెప్తేనే వెలుగులోకి వచ్చింది అన్న రేంజ్ లో బిల్డప్ ఇస్తూ ఉన్నాడు. మేబీ ఇతనికి తెలియదేమో, అందుకే ఆ టాపిక్ ని ఒక కంటెంట్ గా తీసుకొని దాని మీద వీడియోస్ చేసుకొని దాని మీద ఫాలోయింగ్స్ పెంచుకుంటూ దాని గురించి ఇంటర్వ్యూస్ ఇస్తూ ముందుకైతే వెళ్తున్నాడు ఇలాంటి వాళ్ళు. ఇకపోతే ఈ వీడియో కూడా ఒకసారి చూసేయండి.
ఓ అక్క, జర బట్టలు మంచిగా వేసుకోరాదు, చూపించే బుద్ధి మీకున్నా చూసే బుద్ధి మాకు లేదు.
చూసారు కదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాయిల డ్రెస్సింగ్ గురించి మాట్లాడడమే అఫెండబుల్ అండి. డ్రెస్సింగ్ అనేది కంప్లీట్ గా ఎవరికి నచ్చినట్లు వాళ్ళు వేసుకుంటారు. అయ్య బాబోయ్, నేను కూడా చున్నీ ఇలా వేసుకున్నాను, మళ్ళీ అన్న కోపం వచ్చి నా మీద కూడా వీడియోస్ చేసేయగలరు. నా తెలిసి భయ్య ఏమనుకో ఉంటాడంటే, లేడీస్ కి సంబంధించిన టాపిక్ మీద, లేడీస్ కి సంబంధించిన కాంటెంట్ మీద మనం కనుక వీడియోస్ చేసామంటే లేడీ ఫాలోయింగ్ మనకు వచ్చి కుప్పలు తెప్పలుగా లేడీ ఫాలోవర్స్ పెరిగిపోతారు అన్న బహుశా ఆ సదుద్దేశంతో స్టార్ట్ చేశాడేమో. అన్నకి తెలియని విషయం ఏంటంటే ఈ రీసెంట్ డేస్ లో లేడీస్ అనేవాళ్ళు, ఉమెన్ అనేవాళ్ళు మరింత స్ట్రాంగ్ అయిపోయారు. అసలు ఇలాంటి పీరియడ్ స్టార్స్ కాదు కదా, వీళ్ళ తల్లో జేజమ్మ వచ్చి మాట్లాడినా కూడా ఎవరు ఇక్కడ కొద్ది కూడా వెనకరు అనమాట. అట్లా అంత స్ట్రాంగ్ గా తయారైపోయారండి ఇప్పుడున్న ఆడవాళ్ళు.
సో అదనమాట ఈ పీరియడ్ స్టార్కి సంబంధించిన విషయం. ఇక లాస్ట్ అండి, ఈ వీడియో కూడా ఒకసారి చూసేయండి.
చెల్లె ఎప్పటి నుంచో నీకు మాట చెప్దాం అనుకుంటున్నా, కానీ ట్రోలింగ్ వల్ల నెగిటివిటీ వల్ల చెప్పలేకపోతున్నా. కానీ ఇప్పుడు ఏమైనా సరే చెప్పేస్తున్నా. ఏంటిది అంటే నీకు ఎప్పుడైనా సరే ఏ విషయంలో అయినా సరే ఈ అన్నతో ఏమైనా అవసరం పడితే మాత్రం ఎటువంటి మొహమాటం లేకుండా మనస్ఫూర్తిగా అడుగు. ఈ అన్న దగ్గర పైస పెట్టేంత స్తోమత లేకపోవచ్చు, కానీ నువ్వు అడిగితే ప్రాణాలైనా ఇచ్చేంత ప్రేమ మాత్రం ఉంది.
చూసారు కదండి, నాకైతే ఈ వీడియో మస్తు ఫన్నీ అనిపించిందండి. ఎందుకంటున్నానంటే నేను మీ అన్నగా మీకోసం ఏమన్నా చేస్తాను, మీకోసం ప్రాణమన్నా ఇచ్చేస్తాను అని అయితే ఒక వీడియో పెట్టాడు. అదే సేమ్ సాడ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేసుకొని దాని కింద కామెంట్ సెక్షన్లో వెళ్ళి కామెంట్స్ చూస్తే అందరూ అన్న ప్లీజ్ డిలీట్ your account, అన్న ప్లీజ్ డిలీట్ your account, me account delete చేసుకోండి, ఇన్స్టాగ్రామ్ నుంచి మీ ప్రొఫైల్ని డిలీట్ చేసుకోండి అని నెంబర్ ఆఫ్ మెసేజెస్ వచ్చాయండి. ఇలానే అతి చేస్తే, ఇలానే ఓవర్ యాక్షన్ చేస్తే ఇలాగే ఉంటుందన్నమాట. ఇకపోతే మనం నెక్స్ట్ వీడియోకి వెళ్ళిపోదామా? ఈ వీడియోలో ఇంకొక పర్ఫెక్ట్ స్టార్ గురించి చెప్తానని కదండి. ఆ స్టార్ పేరే రోత స్టార్ అన్నమాట. ఈ రోత స్టార్ ఎలాంటి వీడియోస్ చేస్తాడంటే ఈయన చేసే రోత పనులకి రోతకే రోత పుడుతుందండి బాబు. అవునండి, ఒకసారి మీరు కూడా చూసేయండి. చూస్తున్నారు కదండి, మామూలుగా అంటారు బురదలో బల్లాడిన పందిలాగా ఉన్నావురా అనేసి. నిజంగా పందికి అది సృష్టి నుంచి వచ్చింది బురదలో పొల్లాడడం అనేది. కానీ ఈయన మనిషి అయ్యుండి అన్నీ తెలిసుండి తన ఫాలోవర్స్ ని పెంచుకోవడం కోసం, లేదంటే ఈ మధ్యకాలంలో ఒక వర్డ్ అనేది చాలా విపరీతమైన ట్రెండింగ్ వైరల్ అయింది కదండి, క్రింజ్. నిజంగా ఈ క్రింజ్ అనే పదాన్ని కనిపెట్టిన వాళ్ళు ఎవరో కానీ నిజంగా దండేసి దండం పెట్టాలండి బాబు. ఇంకొకసారి ఈ వీడియో కూడా చూడండి. ఇంత మురికి నీళ్ళల్లో, ఇంత కాలువ నీళ్ళల్లో మునిగి తేలితే అతనికి ఇన్ఫెక్షన్స్ వచ్చాయా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చాయా, ఫీవర్ వచ్చిందా, హాస్పిటలైజ్ అయ్యాడా, ఎవరికి ఏమీ తెలియదండి బాబు. ఈయనకి పైగా 7.2 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇంకొక వీడియోలో ఏంటి అంటే సోంపాపిడి తీసుకెళ్లి కాలువలో అద్దుకొని తింటున్నాడండి. ఇంకొక వీడియోలో వచ్చేసి బ్రెడ్ తీసుకొని బ్రెడ్ జామ్ ఎలా తింటారో అలాగా ఆవు పేడను తీసుకొని ఆ బ్రెడ్ మీద జామ్ లాగా అప్లై చేసుకొని ఆ బ్రెడ్ అయితే తింటున్నాడు. ఇదండి ఇంకా ఈయన వీడియోలు, ఈయన రోత పనులు చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు రెండు కాదండి. నిజంగా ఈయన గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇదండి ఇవాళ మన ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఈ వీడియో పైన మీ ఒపీనియన్, ఈ పీరియడ్ స్టార్, రోత స్టార్ వీళ్ళిద్దరి మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కమెంట్ బాక్స్లో ఖచ్చితంగా మీ కమెంట్స్ని డ్రాప్ చేయండి. అలాగే మన Madhu Maha Vlogs ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.